Hi friends, welcome to our channel. రెగ్యులర్గా చేసుకునే మినప్పప్పు ఇడ్లీలు కాకుండా ఒక్కసారి పెసరపప్పుతో ఇలా ఇన్స్టెంట్గా ఇడ్లీలు చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటాయండి. మినప్పప్పు ఇంకా ఇడ్లీ రవ్వ ఇవేమీ అవసరం లేకుండా ఓన్లీ పెసరపప్పుతోనే ఇలా ఒక్కసారి ఇడ్లీ చేసుకొని చూడండి. ఇడ్లీలు అయితే సాఫ్ట్గా భలే వచ్చాయండి. ఈ ఇడ్లీతో పాటు ఇడ్లీలోకి సింపుల్గా చేసుకునే చట్నీ కూడా ఒకటి చూపిస్తానండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకున్నారంటే నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. పెసరపప్పులో ఎక్కువగా ప్రోటీన్ ఉంటుంది కాబట్టి హెల్త్కి అయితే చాలా మంచిదండి. ఇడ్లీలను అయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియోని చివరి వరకు చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ టేస్టీ అండ్ ఇన్స్టాంట్ ఇడ్లీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఇడ్లీ చేసుకోవడం కోసం ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు పెసరపప్పు తీసుకొని పెసరపప్పుని 1కి 2 సార్లు బాగా కడిగేసి ఒక నైట్ మొత్తం నానబెట్టుకోవాలండి. నైట్ మొత్తం నానిన తర్వాత ఉదయాన్నే అయితే చూపిస్తున్నాను చూడండి, పెసరపప్పు అయితే చక్కగా నానిపోయి ఉంటుందన్నమాట. నైట్ నానబెట్టుకోకున్నా కూడా ఉదయాన్నే ఒక 2 గంటలు నానబెట్టుకున్నా సరిపోతుందండి. ఇలా నానిపోయిన పెసరపప్పుని మిక్సీ పట్టుకోవడం కోసం గిన్నెలో నీళ్ళని పక్కకు ఉంచేసి ఓన్లీ పెసరపప్పును మాత్రమే మిక్సీ గిన్నెలోకి వేసుకోవాలండి. ఇంకా పెసరపప్పుతో పాటు ఒక ఇంచి అల్లం, అలాగే ఒక పచ్చిమిరపకాయని కూడా తుంచుకొని వేసుకోండి. అలాగే ఒక హాఫ్ కప్పు పెరుగు కూడా వేసేసుకొని ఇప్పుడు వీటన్నింటినీ మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. పిండిని అయితే వీడియో క్లిప్లో చూపించిన విధంగా మెత్తగా అయితే మిక్సీ పట్టుకోవాలండి. మనం పెరుగు వేసుకోవటం వల్ల ఇంకా నీళ్లు కూడా వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని ఇప్పుడు అందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల ఉప్మా రవ్వ, అంటే సూజీ రవ్వ ఉంటుంది కదా, అది వేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోండి. నేనైతే ఈ టైంలో సూజీ రవ్వ వేసుకోవడం మర్చిపోయానండి. మీరైతే ఈ టైంలో వేసేసుకొని కలిపేసుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు ఇంకా మినప్పప్పు వీటన్నింటిని కూడా ఒక్కొక్క స్పూన్ చొప్పున వేసుకొని ఆయిల్లో అయితే కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. మనం వేసుకున్న ఆవాలు, జీలకర్ర ఆయిల్లో లైట్గా చిటపటలాడిన తర్వాత ఇప్పుడు ఈ తాలింపు మొత్తాన్ని తీసుకువెళ్ళి మనం ముందుగా కలిపెట్టుకున్న పిండిలో అయితే వేసేసుకోవాలండి. ఇలా తాలింపు వేసుకోవటం వల్ల మనం ఇడ్లీలు తినేటప్పుడు మధ్య మధ్యలో ఆవాలు, జీలకర్ర ఇంకా శనగపప్పు తగులుతూ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయండి. తాలింపు వేసుకున్న తర్వాత మళ్ళీ గరిటెతో తాలింపు మొత్తం పిండిలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోండి.
ఇక్కడ నేనైతే ఈ టైంలో అయితే సూజీ రవ్వ యాడ్ చేసుకుంటున్నానండి. ముందు వేసుకోవడం మర్చిపోయానమాట, అందుకే ఈ టైంలో అయితే వేసేసుకుంటున్నానండి. ముందు వేసుకున్నామంటే రవ్వ అనేది కొద్దిగా బాగా నానుతుందండి. సో మీరైతే మనం ముందు పెసరపప్పు ఎప్పుడు మిక్సీ పట్టుకుంటామో అప్పుడే వేసేసుకొని నానబెట్టేసుకోండి. ఇప్పుడు అందులోనే ఒక క్యారెట్ని సన్నగా తురుముకొని ఆ క్యారెట్ తురుము వేసుకోండి. అలాగే ఒక పావు స్పూన్ వంట సోడా కూడా వేసుకొని మొత్తాన్ని బాగా కలిపేసుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. ఇలా ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవడం వల్ల మనం వంట సోడా వేసుకున్నాం కాబట్టి పిండి అయితే ఇంకొద్దిగా పొంగుతుందండి. ఈ లోపైతే చట్నీని అయితే ప్రిపేర్ చేసుకుందాం. చట్నీ చేసుకోవడం కోసం మళ్ళీ గ్యాస్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్లో ఒక గుప్పెడు పల్లీలు వేసుకోండి. అలాగే పల్లీలతో పాటు ఒక 2 నుంచి 3 పచ్చిమిరపకాయలను కూడా తుంచుకొని వేసుకోండి. పచ్చిమిరపకాయలు అనేది పూర్తిగా మీ టేస్ట్కి తగినట్లు వేసుకోండి. అలాగే పచ్చి కొబ్బరిని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక చిన్న కప్పు నిండా వేసుకోండి. వీటన్నింటినీ గ్యాస్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. చట్నీలకి మనం వీటిని ఎంత బాగా ఫ్రై చేసుకుంటామో చట్నీ అనేది అంత మంచి టేస్ట్ వస్తుందండి. కొద్దిసేపటికైతే పల్లీలు ఫ్రై అయిపోయి కలర్ చేంజ్ అయిపోతాయి అన్నమాట. అలా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత దించేసుకొని కొద్దిసేపు అయితే చల్లారనివ్వండి. ఈ లోపు అయితే ఇడ్లీ పాత్ర గ్యాస్ పైన పెట్టి కొద్దిగా నీళ్లు వేసేసి నీళ్ళనైతే మరగనివ్వండి. నీళ్ళైతే మరుగుతూ ఉంటాయండి. ఈ లోపైతే చట్నీ పట్టుకోవడం కోసం మనం వేయించుకున్న పల్లీలు, కొబ్బరి, పచ్చిమిరపకాయలు వీటన్నింటినీ మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలి. అలాగే ఒక అర స్పూన్ ఉప్పు వేసుకొని ఫస్ట్ నీళ్ళు ఏమి యాడ్ చేసుకోకుండా కచ్చాపిచ్చాగా మిక్సీ పట్టేసుకోవాలండి. తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ చట్నీ కన్సిస్టెన్సీ వచ్చేలాగా మిక్సీ పట్టేసుకోండి. ఇడ్లీలోకి ఎప్పుడైనా కూడా చట్నీ అనేది కొద్దిగా లూజ్గా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. మిక్సీ పట్టుకున్న చట్నీని ఒక గిన్నెలోకి తీసుకొని మళ్ళీ మిక్సీ జార్లో కొద్దిగా నీళ్లు వేసేసుకొని గిన్నెలో బాగా కలిపేసుకోండి. ఈ లోపైతే మనం గ్యాస్ పైన పెట్టుకున్న ఇడ్లీ కుక్కర్లోని ఎసరు కూడా బాగా కాగిపోయి ఉంటుందండి. అలాగే మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండి కూడా కొద్దిగా పొంగి ఉంటుందన్నమాట. ఇప్పుడు పిండిలో తగినంత సాల్ట్ అయితే వేసుకొని సాల్ట్ పిండిలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. సాల్ట్ వేసుకొని కలుపుకునేటప్పుడు పిండిని వీడియో క్లిప్లో చూపించిన విధంగా గరిటెతో కొద్దిసేపు తిప్పుకుంటూ కలుపుకున్నారంటే ఇడ్లీలు అనేవి పొంగుతూ సాఫ్ట్గా భలే వస్తాయండి.
పిండిని మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇడ్లీలు వేసుకోవటానికి ఇడ్లీ ప్లేట్లను తీసుకొని ప్లేట్లకి కొద్దిగా నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేసేసుకోండి. నెయ్యి అప్లై చేసిన తర్వాత కొద్ది కొద్దిగా పిండిని అయితే ఇడ్లీలాగా వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత అయితే ఇడ్లీ ప్లేట్లని ఇడ్లీ స్టాండ్కి పెట్టేసి ఆ స్టాండ్ని ఇడ్లీ కుక్కర్లో పెట్టేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 15 నిమిషాలు ఉడకనివ్వండి. ఈ లోపైతే ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చట్నీలోకి అయితే తాలింపు వేసుకోండి. తాలింపులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, కరివేపాకు, అలాగే ఒక ఎండుమిరపకాయ వేసుకొని ఫ్రై చేసుకొని ఆ తాలింపునైతే చట్నీలో వేసేసుకొని బాగా కలిపేసుకోండి. మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే కొద్దిగా సాల్ట్ వేసేసుకొని కలిపేసుకున్నారంటే చట్నీ అయితే రెడీ అయిపోతుందండి. ఒక 15 నిమిషాల కల్లా ఇడ్లీ కూడా ఉడికిపోయి ఉంటుందన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. మనము ఇడ్లీ పాత్ర మూత తీసి ఇడ్లీని చేత్తో పట్టుకొని చూసామంటే ఆ ఇడ్లీల పైన ఎటువంటి తేమ అనేది లేకుండా ఉంటే ఇడ్లీలు అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్లండి. ఇలా ఉడికిపోయిన తర్వాత ఇడ్లీ స్టాండ్ని తీసేసి బయట పెట్టేసి కొద్దిసేపు చల్లారనివ్వండి. ఇడ్లీలు అయితే చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. ఫ్లఫీగా పొంగుతూ చాలా బాగా వచ్చాయన్నమాట. ఇప్పుడైతే కొద్దిగా చల్లారిన తర్వాత ఇడ్లీలని ఇడ్లీ ప్లేట్లలోంచి ఒక స్పూన్తో తీసేసుకొని ప్లేట్లో పెట్టేసుకోవడమేనండి. చూశారు కదా, పెసరపప్పుతో కూడా ఇడ్లీలు అనేవి ఎంత బాగా వచ్చాయో. రెగ్యులర్గా చేసుకునే రవ్వ ఇడ్లీ కాకుండా అప్పుడప్పుడు హెల్తీగా ఇలా పెసరపప్పుతో ఒక్కసారి ఇడ్లీ ట్రై చేసి చూడండి, మీకైతే తప్పకుండా నచ్చుతాయండి. ఇడ్లీ ఇంకా చట్నీ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఒకవేళ ట్రై చేస్తే కనుక మీకు ఎలా కుదిరిందనేది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.